సో మెయిన్గా ఈ ఎన్నికల్లో ఏ ఇష్యూ బేస్డ్ పైన ఈ పార్టీల ప్రచారం జరుగుతుంది? అసలు ఈ ఎన్నికల్లో మెయిన్ స్ట్రీమ్ ఎలా ఉండబోతుంది సార్?
మెయిన్ ఇష్యూ ఒకటేనండి, దేశానికి ఎప్పుడు కూడా బీజేపీ వారికి ఇష్యూ ఏంటంటే వాళ్ళ రాజ్యాధికారం కావాలి.
సార్
వాళ్ళ రాజ్యాధికారం కావాలంటే హిందూ ముస్లిం మధ్య రిఫ్ట్ పెట్టాలి. ఇంకొక ఎజెండా లేదు వాళ్ళకి. అయితే పాకిస్తాన్, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లింలు.
హిందూ ముస్లిం
సో ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు స్వయంగా ఈయన ప్రధానమంత్రి గారు ఏమన్నారు, రాజస్థాన్ మీటింగ్లు స్వయంగా అన్నాడు, మీ సంపదనంతా తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు, ముస్లిం అధిక్ సంతానం వాళ్ళే, అంటే పిల్లలు ఎక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళు. గుసుపైఠియా అన్నాడు, అంటే చొరబాటుదారులు. దేశంలో ఉంటున్నటువంటి తన సొంత పౌరుల్ని, తన ఓన్ సిటిజన్స్ని ఇంట్రూడర్స్ అంటే చొరబాటుదారులు, తన దేశపు పౌరుల్నే తన దేశపు నాగరికుల్ని చొరబాటుదారులని ఇంతమంది ఎవ్వరూ కూడా ఏ ప్రధానమంత్రి అలాగ అభివర్ణించలేదు, ఈయనే అన్నాడని మన కరణ్ థాపర్ ఒక ఇంటర్వ్యూలో, ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూలోనే అన్నాడు అనమాట.
చొరబాటు
ఎవ్వరూ అర్థం చెప్పలేదు. సో ఇట్లాంటి ఆయన ప్రధానమైనటువంటి ఎజెండా అదే వాళ్ళకి, రాజ్యాధికారం ఎజెండా, దానికోసం హిందూ ముస్లిం ఇష్యూ. కానీ దానికి విరుద్ధంగా, దానికి కంప్లీట్ క్వైట్ ఆపోజిట్గా వీళ్ళు ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కానీ, రాహుల్ గాంధీ కానీ, లేదా ఇండియా బ్లాక్లో ఉన్న ఇతర ప్రతిపక్షాలు కానీ ఏం చెప్తున్నాయి, మాకు అధిక ధరలు చూడండి, ద్రవ్యోల్బణం చూడండి, ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు మీరు చూడండి, అంత ఇస్తాం ఇంత ఇస్తాం, 15 లక్షలు మీ అకౌంట్లో వేస్తాం, ఆ మాటలు పోయినాయి, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, అవన్నీ పోయినాయి.
ఆపోజిట్ డెవలప్మెంట్ సార్ 2 కోట్లు
ఎంత చూసి రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, నువ్వు అయ్యా 22 మందిని కుబేరులు చేశావు, నువ్వు సాధించిన ఘనత ఏమిటి అంటే, ఘనకార్యం ఏంటి అంటే పెద్ద ఘనకార్యం, 56 ఇంచుకే ఛాతీ వాలి అంటారు, 56 అంగుళాల ఛాతీ ఉందని అంటారు. ఈ 56 అంగుళాల ఛాతీతో నువ్వు సాధించింది ఏమిటయ్యా అంటే 22 మందిని కుబేరులు చేసావు.
కుబర్
నేను అధికారంలోకి వస్తే, నేనంటే కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్, నేను అధికారంలోకి వస్తే ఈ కోట్లాది మంది భారతీయుల్ని నేను లక్షాధికారులను చేస్తాను అంటున్నాడు. సో ఈ మాటకి ఇంప్రెస్ అవుతున్నారు ప్రజలు. సంపదను పంచుతానంటే అది అర్థం, అంతేగాని నీ సంపదను తీసుకొచ్చి ముస్లింలకు పంచుతానని కాదు.
అవును
కుబేరులకు నువ్వు సంపదను పంచుతున్నావు, దేశ సంపదనంతా, ఆ సంపదను నేను మొత్తం భారతీయులందరికీ సమానంగా పంచుతాను, రాజ్యాంగపరంగా ఎవరు నిజమైనటువంటి హక్కుదారులో వాళ్ళందరికీ సంపద పంచుతానని చెప్పి ఆయన అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ అంటుంది, ఇండియా బ్లాక్ వాళ్ళు కూడా అంటున్నారు అనమాట. సో ఇవి మెయిన్ ఇష్యూస్. ఉద్యోగాలు ఎక్కడ పోతాయి, ఉద్యోగాలే రావటం లేదు, ఉన్న ఉద్యోగాల్లో రిజర్వేషన్ కూడా పోతాయేమో అనేది ఒక భయం పట్టుకుంది.
సో ఇట్లాంటి పరిస్థితి అంతా కూడా అలాగా రీజనల్ ఇంబ్యాలెన్సు. మహిళల పట్ల చూడండి, మహిళలు ఎవరు కూడా ఇంతకు ముందులాగా ఉత్సాహంగా లేరు ఈసారి. ఆఖరికి మహిళా మల్లయోధులు ఉన్నారే, ఉమెన్ రెస్లర్స్, వాళ్ళు మా మీద ఈ అసోసియేషన్ మా నాయకుడే అధ్యక్షుడే వాడు బ్రిజ్భూషణ్ సింగ్ ఉన్నాడే, వాడే మా మీద మమ్మల్ని వేధిస్తున్నాడు లైంగికంగా అని, అయ్యా ఆదుకో నాయనా అని చెప్పి మోడీ పాదాల మీద పడితే ఒక్క మాట మాట్లాడలేదే.
అవును. లైంగిక వేధింపులు,
వాళ్ళు రోడ్డెక్కి మహిళా మల్లయోధులు ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా పతకాలు సాధించి భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి గొప్ప మహిళామూర్తులు అమ్మాయిలు వాళ్ళు, వాళ్ళకే దిక్కు లేకుండా పోయింది. నెలల తరబడి అక్కడ రాజధాని రోడ్డు మీద వాళ్ళు ధర్నాలు చేయాల్సి వచ్చింది, న్యాయం చేయలేదు.
ధర్నాలు వాసం.
సరికదా ఏ వ్యక్తి మీద అయితే వాళ్ళు లైంగిక ఆరోపణలు చేశారో ఆ వ్యక్తికి సీటు ఇవ్వకుండా వాళ్ళ కొడుక్కి సీటు ఇచ్చాడు. కొడుకు ఎక్కడ యూపీలో కేసర్గంజ్లో కొడుక్కి సీటు ఇచ్చారు. అంటే ఏంటి అర్థం ఏంటి అసలు అది? వాళ్ళకి న్యాయం చేయాల్సింది పోయి ఎవరినైతే ఆరోపించారో వాళ్ళ కుటుంబానికి నువ్వు న్యాయం చేస్తున్నావా? ఇది ఎక్కడ? మణిపూర్లో అంత జాతుల మధ్య హింస జరిగింది.
అవును.
ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించి ఊరేగించి సామూహికంగా వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తే ఒక్క మాట మాట్లాడలేదు, ఒక్క అడుగు కూడా తీసి మణిపూర్లో పెట్టలేదు.
అత్యాచారం,
సో మహిళల పట్ల జరుగుతున్న అకృత్యాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, వీటి పట్ల నీ స్పందన ఏమిటి? అందుకనే మహిళలు టోటల్గా కూడా, అలాగే రైతులకు చట్టాలన్న ఆదాన్న ఇదాన్న చేసి వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళ కాళ్ళ కింద మేకులు కొట్టి పెద్ద పెద్ద వాటర్ కెనాల్స్తో దాడులు చేసి వాళ్ళు అసలు రైతులు ఈ దేశం వాళ్ళ, భారతీయుల, పాకిస్తానీయుల, అలాగా వాళ్ళు ఒక ఉగ్రవాదులాగా వాళ్ళని ట్రీట్ చేసి వాళ్ళని చేసి, అంటే ఎవరు నిరసన తెలియజేస్తే, ఎవరు నీ కోసం నీకు వ్యతిరేకంగా మాట్లాడితే, ఎవరు హక్కుల కోసం గొంతెత్తితే వాళ్ళ మీదే దాడులు చేసి వాళ్ళని ఉగ్రవాదులు అని చెప్పి, సెపరేటిస్టులు అని చెప్పి ఎన్నికల టైంలోనే ఆలోచిస్తారు.
రైతులు దౌర్జన్యం,
మామూలుగా ఎవడంటాడు మాట. సో వాళ్ళు చెప్పే హిందూ ముస్లిం కార్డు వాళ్ళకి మెయిన్ ఇష్యూ. కానీ ఇక్కడ ఎన్డీఏకి వ్యతిరేక కూటమైనటువంటి ఇండియా బ్లాక్లో ప్రతి పార్టీకి కూడా ప్రధానంగా ప్రజల సమస్యలే ఇష్యూస్ అన్నమాట.
ఇష్యూస్ బేస్,
ఇది ఇప్పుడు ఇక్కడ ప్రజల ఇష్యూస్ వర్సెస్ బీజేపీ వారి హిందూ ముస్లిం ఇష్యూ, ఈ రెండింటి మధ్య యుద్ధం జరుగుతుంది.
voter card. Yes.
ప్రజల సమస్యలు గెలుస్తాయా లేదా హిందూ ముస్లిం కార్డు గెలుస్తుందా, దేనికి పట్టం కడతారు ఓటర్, భారతీయ ఓటరు ఎవరికి పట్టం కడతాడు అనేది మనం చూడాలన్నమాట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.